Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక నాలుగు రకాల దమ్ chicken biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ వచ్చేసి ఎలాంటి మ్యారినేషన్ లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ప్రాసెస్లోని ముందుగా దీనికోసం ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చికెన్ అర కేజీ తీసుకొని ఉప్పు పసుపు పట్టించి పెట్టాను. అలాగే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అలాగే బిర్యానీ మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకు అన్నిటినీ వేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా ఇవన్నీ కూడా వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అందులో నుంచి సగం అయితే వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అలాగే ఆ ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ ఇక్కడ నేను అర కేజీ తీసుకొని హోల్ గరం మసాలాలు అన్నీ కూడా వేసి పుదీనా కొత్తిమీర కూడా వేసి ఉడికిస్తున్నాను. అలాగే ఇక్కడ దమ్ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెకి నెయ్యి అయితే రాసుకున్నాను. ఇలా రాసుకోవడం వల్ల అడుగంటుకోకుండా ఉంటుంది మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్. అలాగే ఒక సెవెంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ ఈ విధంగా వేసుకొని కొద్దిగా గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే మళ్ళీ ఇంకొక లేయర్గా రైస్ వేసుకొని కొద్దిగా గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మూత పెట్టి దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఈ విధంగా స్పైసీగా chicken dum biర్యానీ అయితే ఎలాంటి మ్యారినేషన్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మ్యారినేషన్కి టైం లేకపోతే ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసుకోండి, సూపర్గా కుదురుతుంది. నెక్స్ట్ బిర్యానీ వచ్చేసి hyderabadi dum biryani. hyderabadi స్టైల్లోనే దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో అర కేజీ చికెన్, ఉప్పు, పసుపు, కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నటువంటి ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు, అలాగే ఒక మీడియం సైజు టమాటా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకొని కనీసం వన్ అవర్ అన్న దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ కుక్ చేసుకోవడానికి ముందుగానే బాస్మతి రైస్ ఈ విధంగా వాటర్లో నానబెట్టుకొని ఈ విధంగా మసాలాలన్నీ కూడా వేసి రైస్ కుక్ చేసుకోవాలి. మ్యారినేట్ అయిన చికెన్ని ఈ విధంగా మనం దమ్ పెట్టుకునే ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి ముందుగా చికెన్, అలాగే రైస్, అలాగే కొద్దిగా నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసి మూత పెట్టి దమ్ చేసుకోవాలి. దీన్ని స్టార్టింగ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి థర్టీ మినిట్స్. మొత్తం అంతా కూడా స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసుకొని చూస్తే సూపర్గా టేస్టీగా ఈ విధంగా హైదరాబాదీ స్టైల్లో chicken dum biర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బిర్యానీ వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఇదైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి పీసెస్ అయితే కాస్త పెద్దగానే ఉండాలి. ముందుగా ఒక లెమన్ జ్యూస్ అయితే ఈ విధంగా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే మన కారానికి తగ్గట్టుగా కారం పొడి అయితే యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసి ఒకసారి అంతా కలుపుకొని తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ విధంగాను మనం అన్ని కూడా మసాలాలన్నీ కూడా యాడ్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి, ముందుగా మనం మసాలా కలిపెట్టుకున్న చికెన్ వేసి కుక్ చేసుకోవాలి. మరొక సైడ్ ఈ విధంగా ఒక బౌల్లోని ఇవి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, జీలకర్ర ఆవాలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసుకొని అలాగే పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసి ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని తర్వాత ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి రైస్ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అర కేజీ వరకు అయితే వేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాస్ వాటర్ చొప్పున వేసుకొని ఈ విధంగా రైస్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ లోపల చికెన్ కూడా ఈ విధంగా కుక్ అయిపోతుంది. మనకి గ్రేవీగా కావాలనుకుంటే కొంత గ్రేవీగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు. మనం కుక్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసుకొని కుక్ చేసుకున్న రైస్ కూడా దీనిపై ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసి సెట్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టినామంటే ఇది సెట్ అయిపోతుంది. తర్వాత మరొక ప్లేట్లోకి ఈ విధంగా రివర్స్లోని బౌల్ అయితే మనం ఈ విధంగా చేసినట్లయితే మనకి ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చక్కగా ఈ విధంగా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా కూడా చేసుకున్నా కూడా. దీనిలోకి ఈ విధంగా మనము రైతా అయితే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత బిర్యానీ రెసిపీ వచ్చేసి వైట్ chicken recipe. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ లేకుండా నార్మల్గా తినాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం ఇక్కడ నేను అర కేజీ చికెన్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసము, కొద్దిగా పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కారం పొడి అయితే వేయట్లేదు కాబట్టి మన కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి విధంగా కలుపుకొని రాత్రంతా కూడా దీన్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు బయట పెట్టేసి ఈ విధంగా ఒక పాన్లో అయితే ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలాలు అన్ని స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కుక్ అయిన తర్వాత చికెన్ని కూడా ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని చికెన్ని మూత పెట్టుకొని ఉడికించుకొని తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ అంతా కూడా వేసి కొత్తిమీర, పుదీనా కూడా ఇవన్నీ కూడా యాడ్ చేసి ముందుగానే అర్ధగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో వాటర్ అంతా కూడా పోయేంత వరకు విధంగా కుక్ చేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ ఈ వైట్ chicken biryani కూడా సూపర్గా రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు ఇష్టపడిన వాళ్ళు ఇలా కూడా ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ నాలుగు రకాల chicken dum biryani recipes ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.